Jagtial అర్బన్ మండలంలోని గోపాలరావుపేట గ్రామంలో గురువారం IKP వరిధాన్యం కొనుగోలు కేంద్రాలను జడ్పీ చైర్పర్సన్ దా వసంతతో కలిసి MLA ప్రారంభించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ రైతు సంతోషంగా ఉంటేనే దేశం సంతోషంగా ఉంటుందని అన్నారు. ముఖ్యమంత్రి కేసీఆర్ రైతు పక్షపాతి అని అన్నారు. పంట మార్పిడి విధానము రైతులు శాస్త్రీయ పద్ధతులను పాటించాలని ఆయన పేర్కొన్నారు. తెలంగాణ ఏర్పడక ముందు రైతులు నీళ్ల కోసం రాత్రింబవళ్లు పొలాల వద్దనే కరెంట్ ఎప్పుడు వస్తుందో అని ఎదురు చూసేవారని, ప్రస్తుతం 24 గంటల కరెంటుతో వ్యవసాయం నీటి కోసం రైతు ఎదురు చూడాల్సిన అవసరం లేకుండా పోయిందని ఆయన తెలిపారు.
అందరు గంగ ముఖం పెట్టుకో. నేనేం చేసినో మొన్న జడిపి చైర్మన్ గారు చూసిండ్రు. కొత్త 5 ఏళ్ళ చెట్టు ఎట్లా అన్ని మిషన్లు పెట్టిందా? ఎందుకు ఫాస్ట్ అవుతుందా? ప్యాడీ క్లీనర్ పెట్టినావా? ఇవ్వాలి కదా.
ఈరోజు Jagtial అర్బన్ మండల్ గోపాలరావుపేట్ గ్రామంలో IKP సెంటర్ ఇనాగ్రేషన్కు వచ్చిన రైతులకు ఎలాంటి ఇబ్బంది కలగకుండా మన ప్రభుత్వం తెలంగాణ గవర్నమెంటు చూడాలి. సన్న వరికి మద్దతు ధర ఇచ్చి వారిని ఆదుకోవాలని మన గవర్నమెంట్కు విజ్ఞప్తి చేస్తూ మీ అందరికి కూడా ధన్యవాదాలు తెలుపుతూ.
స్వగ్రామమైన గోపాలరావుపేట గ్రామంలో IKP సెంటర్ ద్వారా వరిధాన్య కొనుగోలు కార్యక్రమానికి ఈరోజు తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత అంతకు ముందు ఎన్ని వడ్లు వండినాయో ఒకసారి పోల్చి చూసుకుంటే అంతకు మించి కూడా ఈరోజు భూమికి భారమైన వడ్లు ఈరోజు వండినాయి. మనకు కొద్దిగా వాటర్ పరివాహక ఆయకట్టు ప్రాంతం కాబట్టి ఎప్పటి నుంచో మనకు వడ్లు విస్తారంగానే వండినప్పటికీ కొన్ని ఊర్లలోకి ఇటు గోప్లాపూర్ కావచ్చు, కొన్ని ఊర్లలోకి చూస్తూ ఉంటే పిల్లనివ్వడానికి దొంతపూర్ కావచ్చు, ధర్మపూర్ ఏరియాలో కొన్ని ఊర్లు ఉంటాయి. పిల్లనియాలంటే అది అంత పంట పండేది, భూమి అంతా ఎండిపోయిన ప్రాంతం కాబట్టి మేము ఏ విధంగా ఇవ్వాలని ఆలోచించే పరిస్థితి అప్పుడు మనం తెలంగాణ రాకముందు ఉంటుండే. కానీ ముఖ్యమంత్రి గారు ఏదైతే నీళ్ల కోసం ఉద్యమం చేసారో నీళ్లు తీసుకొచ్చి ఈరోజు ఎక్కడ కూడా తెలంగాణ రాష్ట్రంలో ఒక గుంట కూడా ఎండిపోకుండా ఈరోజు తెలంగాణ ప్రాంతాన్ని మొత్తం సస్యశ్యామలం చేసారు. అదేవిధంగా ఈరోజు మా మహిళలందరూ కూడా అడుగుతూ ఉన్నారు, సన్న బియ్యం పెట్టమన్నారు, పెట్టినాం. అయినా మనం ఈ కాలం పెట్టేది సన్న బియ్యమే. నేను కూడా ఒక రైతు బిడ్డగా నాకు తెలుసు. కానీ ఎందుకు సన్న బియ్యం పెట్టినారంటే మీకు కూడా దీనికి అవగాహన కలగాలి. ఎందుకంటే మనం తినేయాన్ని బియ్యం పట్టించుకుంటేనే మనకే ఒక సంవత్సరానికి సరిపోను ఉంటే, ఒక బస్తా ఎక్కువ ఉంటేనే మనం ఇంకోళ్ళకి అమ్ముతామో లేకపోతే Jagtial కాడ ఎవరైనా లేని వాళ్ళకు ఇవ్వాలి అని ఆలోచిస్తాం మనమే. ఇటువంటి తెలంగాణ రాష్ట్రం మొత్తంలో కూడా అధికంగా పండింది పంట. పంట పండినప్పుడు ముక్కబట్టే పరిస్థితి ఉంది ఆ దొడ్డు వడ్లు పెడితే. కాబట్టి అవన్నీ ఎక్కడ అమ్ముకోవాలి? ఆ దొడ్డడ్లు కూడా ఇవ్వకుండా రేషన్ కూడా సన్న బియ్యం ఇవ్వాలి. మా పేదవాళ్ళు ఎవరైతే ఉంటారో ఆ ప్రజలందరూ కూడా సన్న బియ్యం కడుపు నిండా తిని వాళ్ళు కూడా ఆరోగ్యంగా ఉండాలని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఆలోచించింది తప్ప రైతులకు ఏనాడు కూడా నష్టం చేయాలని ఆలోచించలేదు. అదే రైతులకు నష్టం చేయాలని ఆలోచన ఉంటే గతంలో మనం చూస్తూ ఉంటే రైతు బంధు ఇప్పుడు చనిపోతూ ఉంటే మన ఊర్లోనే ఇటు లైశెట్టి రాజన్న గారు చనిపోతే వెంటనే 5 లక్షలు తీసుకొచ్చారు. ఆ కుటుంబ పెద్ద చనిపోతే మరి ఎవరు ఆదుకోవాలి? 5 లక్షలు తీసుకొస్తే వాళ్ళ బిడ్డ పెళ్లిళ్ళకు దేనికో ఉపయోగపడ్డాయి. గత ప్రభుత్వం ఎవరు కూడా ఒక రూపాయి ఇచ్చిన పాపన ఓలే.
తెలంగాణ రాష్ట్రం ఏర్పడక ముందు ఇదే కాలువలు ఇదే చెరువులు ఉన్నా కానీ మన ప్రాంతంలో ఎంత పంట వడ్ల పంట పండుతున్నానో అంతకంటే డబల్ అయింది. ఎందుకంటే మన దగ్గర కెనాలు వినాలు మొదటికెళ్ళి వచ్చినాయి. ఇప్పుడు ఉన్న ఏ నాయకుడు కానీ, నేనే కాదు, ఎంత పెద్ద నాయకుడు కానీ ఇల్లు రాజకీయాలకు రాకముందు వచ్చినాయి. ప్రతి చెరువు పూడిక తీసి అసలు ముప్పాల చెరువు కోసం తిప్పన్నపేటోళ్ళు నీళ్ల కోసం ఎన్నిసార్లు పోయి పెద్ద పెద్ద నాయకుల పాటకుల కాడ నిలబడ్డారు. తెలంగాణగా పోయి గేట్లు లావాడతామని చెప్పి కిర్ర కిర్ర దింపుతామని గక్కడ కాలువ కాడ పోయినరు. మీ రైతు సోదరులు అడుగురు, మీ మొదలు అడుగురు చెప్తారు. కానీ గత 3-4 సంవత్సరాలకెళ్ళి మన తిప్పన్నపేట రైతన్నలు, గోపాలరావుపేట రైతన్నలు, పొలాస రైతన్నలు ఎవ్వరికన్నా మా పాటకుల కాడికి వచ్చి నీళ్లు కావాల్సి అడిగే అవసరం వచ్చిందా అని నేను అడుగుతున్నా. చెప్పు, మీరే చెప్పాలి. ఏమన్నా నచ్చిందా? ఎన్నడన్నా పోయి రాత్రిపూట దొంగతనాన ఎస్కేప్ గేట్లు లాబట్టాల్సిన అవసరం వచ్చిందా? రాలే. అంటే ఇవన్నీ కల్పించింది ఎవరు? గౌరవ ముఖ్యమంత్రి కేసీఆర్ గారి దూరచూపు, దూరదృష్టి. మీటింగ్ పెట్టిర్రు, ఏం కావాలని అని అడిగారు. అప్పుడు ఓడిపోయినా, సార్ మాకు ఈ సమస్య వస్తున్నది, ఊరికే ఇదవుతుంది, ఆ గేట్ పాడైపోయింది. ఎందుకంటే ఆ పానాలు మన దగ్గర ఉండే, ఏది పడితే అది పెట్టి తింపుతే అది ఇరిగిపోయే పరిస్థితి వచ్చింది. అది మొత్తానికి ఇరిగిపోతే లేచినాక ఆ నీళ్లు కూడా మొత్తం అయితే మన ఊరు కొట్టుకెప్పుతాయి. అటువంటి సమస్యలు ఉన్నాయి సార్ అంటే అధికారికంగా అవసరం ఉన్ననాడు 200 క్యూసెక్ల నీళ్లు ఇడవాలని చెప్పారు. అప్పటి నుండి మనకి ఎప్పుడు కూడా చెరువు నిండుగా కలకలలాడుతున్నది. 24 గంటల కరెంటు. మరి మీ అందరికీ తెలుసు, మా అక్క అడిగింది ఈ వాట్లేంది ఆ వాట్లేంది అని మాడుతున్నావు, కానీ చేసినా కూడా జర చెప్తే సంభ్రమం అనిపిస్తుంది కదా. అంతకుముందు మరి మన పటేలు రాత్రిపూట కరెంటు పెట్టేటందుకు 10 గొట్టంగా, 12 గొట్టంగా, మబ్బులో 3 గొట్టంగా, 4 గొట్టంగా, 5 గొట్టంగా లేచి ఉరికలే మన పటేలు. ఇవాళ పోతున్నారా? పొద్దున్న నాలుక చేసుకొని పొద్దున్న దానిక చేసుకొని రాత్రి వచ్చి మంచిగా ఇంటికాడ అందరు కలిసి కడుపు నిండా తిని టీవీ చూసి పంక కింద, ఇంకా మీరు కష్టపడ్డ సొమ్మే, మీ కష్టపడ్డ సొమ్ముతోటి ఏసీ పెట్టుకుని ఏసీలలో పడుకుంటున్నారు. అది ప్రభుత్వం చేసిన పని. మంచి పనులు చాలా ఉన్నాయి ఇవాళ. అంటే ఈ రకంగా కరెంటు, నీళ్లు ఇవన్నీ ఇచ్చేసరికి అందరం కూడా మా రాయలింగన మా జయక్క మామిడి తోట కొట్టేసి పొలం పెట్టింది. ఎటు చూసినా వడ్లే. అయినా కానీ ముఖ్యమంత్రి గారు పోయినసారి ఒక్క దగ్గరన్నా కొనము అనే పరిస్థితి వచ్చిందా? ఎన్నంతలు కొన్నామంటే ఇక ఈ ముచ్చట మరి మీరు అందరూ కూడా వినాలి. నిన్న రాత్రి కూడా చెప్పిన మా సోదరులు టీవీలలో కూడా వేసింది చాలా గొప్పగా. తెలంగాణ రాకముందు 3,356 కోట్లు అంటే 3,400 కోట్లు అనుకోరు. ఇంకా అలక అంటే 3,500 కోట్లు అనుకోరు. మీరు ఇక మర్చిపోవద్దంటే అది వెరుక్కుంటూ పోయి వెరుక్కుంటూ పోయి సారి ఇచ్చే దాని మీదకి వెళ్ళి పోయిన సంవత్సరం ఇక రైస్ మిల్ ఉన్నది మా అక్కకు రాయలింగన్నకు 19,811 కోట్లు. ఈ 19,800 అనుకున్నారు, కొనకేమున్నది కోట్లు అంటే ఆరంతలు, 5 ఏళ్ళ 6 ఏళ్ళ ఆరంతల పంట పెరిగింది. మిరియాలు కూడా అక్కడ సన్న బియ్యంది రైస్ మిల్లర్ తక్కువ కొంటే మన ప్రభుత్వం పోయి తక్కువ కొనద్దు, మద్దతు ధర తప్పక పెట్టాలని తాళం వేస్తే రైస్ మిల్లులు తాళం వేసుకుని పోయింది. రైస్ మిల్లులు తాళం వేసుకుని పోతే 1000 ట్రాక్టర్లు రోడ్డు మీద ఏమవుతుంది? ట్రాక్టర్ కిరాయి బాయ్, వజన్ తగ్గిపోయి, అది ఇది లొల్లి, ఎన్ని సమస్యలు. అంటే దీనికి ఏంటంటే మనకి ఇంత పంట పెరిగింది కానీ మనం భయపడతలేము. మిమ్మల్ని భయపెట్టడం లేదు, మీ అండగా మన ముఖ్యమంత్రి ఉన్నాడు, మేమున్నాం. కష్టం ఉన్నది, ఒకవైపు సంతోషం పంటలు పండినాయి, ఒకవైపు మరి దీన్ని బయటకు వెళ్ళాలి పంట, కాబట్టి దానికోసం కూడా మార్గాలు అన్వేషిస్తున్నాం. 1868 చొప్పునైతే పక్కా కొనుడే, ఇంకా మీద కూడా 100-150 నేను తప్పక చూస్తా అని చెప్పి ముఖ్యమంత్రి గారు మన మాట ఇచ్చారు. సన్నపాటు లక్షణానికి ఇంకో 10 రోజులు పడుతుంది కదా, అటే వరకు తప్పక ముఖ్యమంత్రి గారు నిర్ణయం తీసుకుంటారు. వాస్తవానికి పరిస్థితి చాలా ఘోరంగా ఉంది. రైస్ మిల్లు వాళ్ళు ఆల్రెడీ రైస్ మిల్లు వాళ్ళు చిన్న రైస్ మిల్లు వాళ్ళు సన్నపాట్లో కొన్ని 1 లక్ష క్వింటాల్ 1,00,000 మెట్రిక్ టన్నులు కొన్నారు. మన దగ్గర 7 లక్షలు వస్తాయి, 7 లక్షల మెట్రిక్ టన్నులు వస్తాయి. వాళ్ళు లక్ష కొంటామన్నారు. మిగతా పెద్ద మిల్లుల వాళ్ళు మాకు అర్థం చెప్పి రాసి ఇచ్చేసిండ్రు. నాకు చెల్లి చెప్పినట్టు 2500 పెట్టాలి, ఇజ్జత్ మాటలు చెప్పోడు కాదు. పక్క ఛత్తీస్గఢ్లో కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది, పక్కనే కొంటున్నారో తెలుసుకోమని. గోదావరి దాటితేనే మొత్తం వరంగల్కి వెళ్ళి తీసుకొచ్చి అక్కడికి తీసుకొచ్చి మన దగ్గర వారబోసి అమ్ముతున్నారు. ఎవ్వరు ఎక్కడన్నా అమ్మచ్చు అనే చట్టం వచ్చింది. ఇది మొన్న వచ్చింది కొత్తగా. ఎవ్వరు ఎక్కడన్నా అమ్మచ్చు అని వస్తే బీహార్కి వెళ్ళి ఉత్తరప్రదేశ్ ఆడ పువ్వు గుర్తు రాజ్యాలే వాళ్ళు తీసుకొచ్చి 1300 1400 పోతే రైస్ మిల్లు మన దగ్గర తీసుకోవాలి. మరి మీరు ఏమనలేదా సార్ చూసుకుంటూ కూర్చున్నావా అని మీరు అనొచ్చు. మీ అందరి దయతోటి నేను MLA గెలిచిన నాకు ఒక అవకాశం ఇచ్చారు. పోయిన జరిగిన అసెంబ్లీలో ముఖ్యమంత్రి గారు తీర్మానం పెట్టిర్రు. ఏదైతే ఢిల్లీ ప్రభుత్వం ఎక్కడ పడితే అక్కడ కొనొచ్చని చెప్పి పెట్టినరో దాన్ని మేము వ్యతిరేకిస్తున్నామని చెప్పి తీర్మానం చేసినాం. బల్ల సరిసి సంజయ్ కుమార్ కూడా మీ తరఫున వ్యతిరేకం చేసినాం. అయినా కానీ ముఖ్యమంత్రి గారు మొన్నటి మీటింగ్ చెప్పారు. ఆడ మన ఎంపీలంతా అపోజిట్ చేస్తే లొల్లి అయితే తలుపులు పెట్టి అయిపోయింది. వ్యవసాయ చట్టం తీసుకొచ్చినాం, కరెంటు చట్టం తీసుకొచ్చినాం, మార్కెటింగ్ చట్టం తీసుకొచ్చినాం, మార్కెట్లో అవసరం లేదు, ఎక్కడ ఏ వ్యాపారాన్ని కొనవచ్చు అనే చట్టం తీసుకొచ్చారు. మరి వ్యవసాయ మార్కెట్ సైలెంట్ దొరికే కదా, అసలు మార్కెట్లు కూడా అవసరం లేదని చెప్పి చట్టం తీసుకొచ్చారు. దాన్ని కొద్దిగా మంచిగా తూర్పార బట్టి ఇవ్వాల్సిందిగా మీ అందరినీ కోరుతూ ప్రతి గింజ కూడా తప్పకుండా కొంటాం. ముఖ్యమంత్రి గారు భరోసా ఇచ్చారు. మక్కలు వేయొద్దన్న మక్కలే రైతులు, మన రైతులు రైతన్నలని చెప్పి మనం మక్కలు కూడా కొంటా ఉన్నాం, మక్కల కేంద్రాలు కూడా కొంటా ఉన్నాం, మినుములు కొంటాం, పెసర్లు కొంటాం, కందులు కొంటాం, నువ్వులు కొంటాం, పొద్దుతిరుగుడు పువ్వు గింజలు కొంటాం, జొన్నలు కొంటాం, ఇవన్నీ కూడా కొంటున్నాం. ఇవన్నీ కూడా తప్పకుండా కొంటాం. మీరందరూ కూడా సంతోషంగా ఉండాలి. రైతన్న సంతోషంగా ఉంటేనే దేశం ప్రజలు అంత సంతోషంగా ఉంటారు. రైతన్న బాధపడితే ముఖ్యమంత్రి గారు చెప్తారు, ఎద్దేసిన వ్యవసాయం రైతు బాధపడ్డ దేశం ఎక్కడ కూడా బాగుపడదు, ఆ రాజ్యం బాగుపడదని అన్నట్టు తప్పకుండా ఈ రాజ్యం మంచిగా ఉండాలంటే రైతన్నలు మంచిగా ఉండాలి.